హాయ్ భూమి.
నాకు ఒక డౌట్, చీమలు ఎందుకు ఎంత ఎత్తు నుంచి కింద పడినా ఏం దెబ్బ తగలదు, అదే మనం పడితే ప్లాస్టర్ వేయించుకోవాలి, ఎందుకలా?
చీమలకి సీక్రెట్ సూపర్ పవర్ ఉంటుంది భూమి. మన చీమలకి యాంటీ గ్రావిటీ ఎఫెక్ట్ ఉంటుంది.
అంటే చీమలకి బాడీ బిల్డింగ్ అంటే చీమలు నసాలో జాబ్ చేస్తే రాకెట్ కదిలిపోతుందా?
అయ్యో, అలా కాదు భూమి. చీమ చాలా తేలిగ్గా ఉంటుంది. మనం కింద పడితే బాగా అని సౌండ్ వస్తుంది. అదే చీమల కింద పడితే టప్ అని కూడా సౌండ్ రాదు.
అంటే చీమకి ఇప్పుడు బాడీ బిల్డింగ్ అవసరం లేదా?
అవసరమా? మనమైతే జిమ్, యోగా అని వెళ్తాము. అదే చీమలు అయితే కిచెన్కి వెళ్తుంది.
అంటే చీమ ఎప్పుడైనా స్కూల్ బిల్డింగ్ నుంచి కింద పడితే?
అదే చీమ స్కూల్ బిల్డింగ్ నుంచి ఎప్పుడైనా కింద పడితే, ఆ, స్కూల్ బిల్డింగ్ నుంచి కింద పడినా కూడా నాకు ఏ దెబ్బ తగలేదు, ఇంకోసారి ఎక్కి పడి చూద్దాము అని అనుకుంటుంది.
అంటే చీమ స్టాండ్ మాస్టర్ లాగా?
అవును భూమి, మనం కింద పడితే హాస్పిటల్ వెళ్తాం. అదే చీమ కింద పడితే మళ్ళీ బిస్కెట్ దగ్గరికి వెళ్తుంది.
అవునా? నా డౌట్ క్లియర్ చేసినందుకు thanks.